ఏందో ఏమో నువ్వు ఈ పదకొండు నెంబరు ఎప్పుడు పుట్టిందో, ఏడ పుట్టిందో, ఎవరి దాంట్లోకి వచ్చిందో తెలియదు కానీ మొత్తానికైతే జగనాల సార్నైతే ముప్పు తిప్పలు పెడుతున్నది. యాడికి పోయినా సుతం ఈ పదకొండు నెంబరే ఆయనకు తటస్థం అవుతున్నది. మరి ఎందుకోసానికోనో ఏమో తెలియదు కానీ శంషాబాద్లో సిట్ ఆఫీసర్లు రైడ్ చేసే కదా ఆ ఏది ఈ లిక్కర్ ముచ్చట్లల్లా అక్కడ దగ్గర దగ్గర పన్నెండు అట్టపెట్టెలల్లా దగ్గర దగ్గర పదకొండు కోట్ల రూపాయలను పోలీసులు స్వాధీనం చేసుకున్నారట. మళ్ళీ ఇక్కడ కూడా పదకొండు నెంబర్ అచ్చుడితోని వైసీపీ లీడర్లు ఏం చేయాలని అర్థం కాక డైలామాల నెత్తిగోక్కోబట్టినరట. ఇక ఏపీ మద్యం కేసులల్లా సంచలన విషయాలే ఎలుగులకు వస్తున్నాయి. రోజు రోజుకు చూస్తుంటే ఈ కేసు చాలా సిక్కుముడి లెక్కనే కాబోతున్నది. ఇక వైసీపీ హయాంలో అయినటువంటి ఈ లిక్కర్ స్కామ్ కేసు ఏదైతే ఉన్నాయో అనేక కోణాలు బయటపడుతున్నాయి. ఇక ఎవరైతే నిందితుల ఇల్లు ఆఫీసులల్లో సోదాలు చేతబట్టినటువంటి సిట్ ఆఫీసర్లు షాక్ అయ్యేటట్టే పెద్ద మొత్తంలో నగదునైతే స్వాధీనం చేసుకున్నారు. ఇక ఈ లిక్కర్ స్కామ్ లో ప్రధాన నిందితుడిగా పేరు సంపాదించినటువంటి రాజ్ కేశిరెడ్డి అనేటైన ఎవరైతే ఉన్నారో ఆయన సూచన మేరకే పన్నెండు బాక్సులల్లా భద్రపరిచినటువంటి ఒకటి కాదు రెండు కాదు దగ్గర దగ్గర పదకొండు కోట్ల రూపాయలను సిట్ ఆఫీసర్లు సీజ్ చేసిండ్రయ్యా. రంగారెడ్డి జిల్లా శంషాబాద్ మండలం కాసారంలా సులోచన ఫార్మ్ గెస్ట్ హౌస్ లో అక్రమంగా మద్యం పైసలను డంపు చేసిండ్రని ఎరకబట్టిల్లు సిట్ ఆఫీసర్లు తేలిన విచారణలల్లో వచ్చిన ముచ్చట ఇది. ఇక జప్పున తనిఖీలు చేసుడుతోని ఈ లిక్కర్ స్కామ్ లో ఏ పార్టీగా వరుణ్ పురుషోత్తం నోట సంచలన నిజాలు బయటపడ్డాయి. ఇక ఆయన చెప్పినటువంటి వాంగ్మూలం ఆధారం చేసుకొని తనిఖీలను చేతబట్టినటువంటి అధికారులకు పెద్ద మొత్తంలో పైసలు పట్టుబడుతోని సిట్ ఆఫీసర్లే షాక్కు గురి కావాల్సిన పరిస్థితి ఏర్పడ్డది. ఇక ఈ పైసల సీజు ఘటనలల్లా చాణక్య వినయ్ పాత్ర మీద కూడా సిట్టు బృందం విచారణ చేతబట్టింది. అయితే ఈ రాజ్ కేసిరెడ్డి ఎవరైతే లిక్కరు ప్రధాన నిందితునిగా పేరు సంపాదించుకున్నాడో ఆ రాజ్ కేసిరెడ్డి చాణక్య ఆదేశాల మేరకే రెండు వేల ఇరవై నాలుగు జూన్ల వినయ్ అనేటైన సాయంతోని వరుణ్ అనేటైన పదకొండు కోట్ల పైసలను పన్నెండు అట్ట డబ్బాలల్లా ఆఫీస్ ఫైళ్ల పేరుతోని దాచిపెట్టినట్టు సిట్ ఆఫీసర్లు ఎరకబట్టిండ్రు. నిన్న దుబాయ్కెంచి వచ్చినటువంటి వరుణ్ పురుషోత్తంను శంషాబాద్ విమానాశ్రయంలో సిట్ ఆఫీసర్లు అదుపులోకి తీసుకున్నారు. ఇక ఏపీ మద్యం స్కాము ఏదైతే ఉన్నదో రాజ్ కసిరెడ్డి వసూళ్ల బృందంలల్లా వరుణ్ అనే వ్యక్తి చాలా కీలకమట. ఇక ఆయనకెంచి సిట్ అధికారులు కీలక సమాచారాన్ని చేతబట్టిల్లు ఇంకా రాబట్టే ప్రయత్నం చేస్తూనే ఉన్నారు. ఇక వరుణ్ మీద విజయవాడ కోర్టు నాన్ బెయిలబుల్ వారెంట్ను సుతం జారీ చేసిందయ్యా. ఇక ఈ వరుణ్ పురుషోత్తం అనే ఆయన నేరాన్ని అంగీకరణ చేసి నిజాలు బయట పెట్టుడుతోని లిక్కర్ స్కాముకు సంబంధిక చేసి పెద్ద మొత్తంలో పైసలను నిల్వ చేసిన చోటు ఎలుగులకు వచ్చింది. మరి ఇంకా కొన్ని చోట్లల్లో కూడా సిట్టు సోదాలు నిర్వహణ చేసే అవకాశం లేకపోలేదంటున్నారయ్యా ఆఫీసర్లు. ఇక వైసీపీ ప్రభుత్వంలో ముఖ్య లీడర్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళ పాత్ర మీద కూడా సిట్ ఆఫీసర్లకు కీలక సమాచారం దొరికినట్టుగా తెలుస్తున్నది. ఇక పురాగ ఆధారాలతోని తొందరలోనే ఇంకా కొందరు పెద్ద తలకాయల పాత్ర కూడా బయటపడే అవకాశం ఉన్నదని చెప్పి వాళ్ళను కూడా విచారణ చేస్తామని చెప్పి సిట్ ఆఫీసర్లు ఖరాఖండిగా చెప్తున్న మాట. అయితే వర్ధమాన కళాశాల వద్ద ఉన్నటువంటి సులోచన ఫామ్ గెస్ట్ హౌస్ యజమానిని విజేందర్ రెడ్డిగా ఎరకబట్టినరయ్య. ఆయన తల్లి సులోచన పేరుతోని ఫామ్ హౌస్ ఉన్నదని, అక్కడే వర్ధమాన కళాశాల క్రీడా ప్రాంగణము, వసతి గదులు ఉన్నాయని, స్టోర్ రూమ్ల బియ్యం బస్తాల మధ్యన అట్ట డబ్బాలల్లా ఇంత పెద్ద మొత్తాన్ని దాచి పెట్టిల్లని పక్కా సమాచారంతో పోయిన ఏపీ సిట్టు అధికారులకైతే ఒక్కసారిగా షాక్ కొట్టినంత పనైంది. పదకొండు కోట్ల రూపాయలనైతే జప్తు చేసిండ్రు. పట్టుబడ్డ నగదు మీద ఈడీ, IT అధికారులు అయితే గట్టిగానే దృష్టి పెట్టే అవకాశం ఉన్నదట. ఇక ఏదేమైనా ఢిల్లీ లిక్కర్ స్కామ్ గురించి విన్నాం, ఛత్తీస్గఢ్ లిక్కర్ స్కామ్ గురించి కూడా విన్నాం. కానీ రాష్ట్రంలో జగన్ జమానాలో, జగన్ సార్ హయాంలల్లో మనం చూసిన పెద్ద కుంభకోణం లిక్కర్ది ఏదన్నా ఉన్నదానంటే ఇదే. వాటన్నిటిని తలదన్నే తట్టే ఈ లిక్కర్ స్కామ్ అయ్యిందయ్యా అని చెప్పి గట్టిగానే సిట్ ఆఫీసర్లు నోరెళ్ళబెట్టే పరిస్థితికి వచ్చిందట. దేశ చరిత్రలలోనే ఇది అతిపెద్ద లిక్కర్ స్కామ్ అని, అత్యధికమైనటువంటి లిక్కర్ సరఫరా ఆర్డర్లు దక్కించుకున్న కంపెనీలు, డిస్టరీల నుంచి నాటి సర్కారు పెద్దలు దగ్గర దగ్గర మూడు వేల ఐదు వందల కోట్ల ముడుపులను సొంతం చేసుకున్నారని చెప్పి ప్రాథమికంగా విచారణలో నిగ్గు తెలిసిన ముచ్చటయ్యా. సరే, మరి ఇంత పెద్ద లిక్కర్ స్కామ్ ఏడా జరిగింది, మన ఏపీలో జరిగిందని అంటే అవ్వా అని చెప్పి ముక్కు మీద ఏలేసుకొని కళ్ళు మిట్కరించి దిక్కులు చూడబట్టినరయ్యా ఈ ముచ్చట ఎరికైనటువంటి ఇంత పెద్ద మొత్తంలో పైసలు దొరికిన ముచ్చట్లల్లా.